నేనున్నాను, నేను విన్నాను, నేను చూస్తున్నాను అంటున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన వాళ్లకు భరోసా కల్పిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విజయవాడలో పర్యటించారు. గాంధీనగర్ జైలులో ఉన్న వల్లభనేని వంశీతో జగన్ ములాఖత్ అయ్యారు. విజయవాడ జిల్లా జైలుకు చేరుకున్న వైఎస్ జగన్ వల్లభనేని వంశీని పరామర్శించారు. అలాగే వంశీ భార్య పంకజశ్రీ కూడా వంశీతో ములాఖత్ అయ్యారు. జగన్ వెనుక కొడాలి నాని, పేర్ని నాని కూడా వెళ్లి వంశీని పరామర్శించారు. జరిగిన సంఘటనను అడిగి తెలుసుకున్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వల్లభనేని వంశీ కేసులో మిగతా నిందితులు విదేశాలకు పారిపోకుండా పోలీసులు ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అనుచరులు కుమ్మకోట్ల రంగాతో పాటు మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఇదే కేసులో కిడ్నాపర్ కారుతో పాటు మొబైల్ను సీజ్ చేశారు. హైకోర్టులో వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ నేత రంగబాబుపై దాడి కేసులో బెయిల్ పిటిషన్ వేశారు. ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు వంశీ నిందితుడిగా ఉన్న ఇతర కేసులపై కృష్ణా జిల్లా పోలీసులు ఫోకస్ పెట్టారు. గన్నవరం ఎలైట్ హోటల్ దగ్గర జరిగిన దాడి కేసు, హనుమాన్ జంక్షన్లో షాపుల కూల్చివేత కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. ఎన్నికల సమయంలో జరిగిన కేసుల్లోనూ వంశీని నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది. వంశీ నిందితుడిగా ఉన్న కేసుల్లో పీటీ వారెంట్లు సిద్ధం చేస్తున్నారు. నూజివీడు, గన్నవరం కోర్టులో పీటీ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
వంశీ గారి దగ్గర నుంచి ఇరవై వేలు రికవర్ చేసుకోవడానికి పోలీస్ కస్టడీ పది రోజులు అడుగుతున్నారు. దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్ప. కేస్ స్టడీ అంతా జగన్ గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇంకేమైనా కావాలంటే ఇప్పుడు వంశీ గారు చాలా ధైర్యంగా ఉన్నారు. బెయిల్కి మనం రిక్వెస్ట్ పెట్టాము. ఇప్పుడు.
విజయవాడ గాంధీనగర్లోని జిల్లా జైలులో వల్లభనేని వంశీని ములాఖాతులో కలిశారు సతీమణి పంకజశ్రీ. జగన్ లీగల్గా చూసుకుంటామని భరోసా ఇచ్చారని తెలిపారు. అయితే సత్యవర్ధన్ కేసులో ఇరవై వేల కోసం కిడ్నాప్ చేశారని చెప్పారు.
పోలీస్ కస్టడీ పది రోజులు అడుగుతున్నారు. దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్ప. మా కేస్ స్టడీ అంతా జగన్ గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇంకేమైనా కావాలంటే చెప్పండి. వంశీ గారు చాలా ధైర్యంగా ఉన్నారు. బెయిల్కి మనం రిక్వెస్ట్ పెట్టాము. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూస్ చేయకూడదు అని ప్రజెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీ గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది. నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూ అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong. లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం? అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా? దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి.
అనంతరం ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ వేశామన్నారు వంశీ న్యాయవాది చిరంజీవి. కోర్టులో కొన్ని పిటిషన్లు నడుస్తున్నాయని కొంత సమయం పట్టొచ్చని తెలిపారు.
ఈరోజు ఈరోజు యాక్చువల్గా ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ కోసం ఉంది, నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి ఉంటారు. It will take little time, ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది ఇదంతా.
పేలింది. వైసీపీ అధినేత మాటల తూటాలు పేల్చారు. ఒక్కో డైలాగ్తో కూటమి సర్కారుపై నిప్పులు చెరిగారు. వదల బొమ్మాలి వదల అంటూ అధికారులకు వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. బెజవాడ వేదికగా ఆయన మహోగ్ర రూపం దాల్చారు. కుట్రలకు భయపడేది లేదన్నారు జగన్మోహన్ రెడ్డి.
అతి దారుణమైన law and order break down కనిపిస్తుంది. ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి, గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి, ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారిచ్చిన సమన్లకు పోలీసులు ఆధ్వర్యంలో ఆ సమన్లు అందుకుని జడ్జి గారి దగ్గరికి వచ్చి జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన మాటలు ఏమిటి, చివరికి ఈ రోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి. ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి జడ్జి గారు ముందర జడ్జి గారి సమక్షంలో వంశీ సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈ రోజు బనాయించడం జరిగింది. ఈ రోజు వంశీని అరెస్ట్ చేసిన తీరు, వంశీ మీద
ఏపీలోని కూటమి ప్రభుత్వ తీరుపై వైసీపీ అధినేత జగన్ నిప్పులు చెరిగారు. వంశీ మీద కోపం ఆక్రోశంతోనే కేసులు పెట్టారంటూ మండిపడ్డారు. బెయిలు రాకూడదనే ఉద్దేశంతో తప్పులు కేసులు పెట్టారని ఆరోపించారు. సత్యవర్ధన్ ఎలాంటి తప్పు చేయలేదని చెప్పిన అక్రమ కేసు బనాయించారన్నారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తామన్న జగన్ తప్పు చేసిన వారిని ఎవరినీ వదిలిపెట్టమన్నారు. ఇంతకింత అనుభవిస్తారన్న జగన్ తప్పు చేసిన పోలీసులు రిటైర్ అయినా కూడా వదిలిపెట్టమని హెచ్చరించారు.
ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా, మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు, కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి, వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి, అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఏ వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా, సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపి నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా.